ఏడవకుండా
సోది చెప్తానమ్మ, సోది.
వావ్.
ఉన్నది ఉన్నట్లు చెప్తానమ్మ, లేనిది లేనట్లు చెప్తానమ్మ.
జరిగేది చెప్తా.
జరిగేది చెప్తానమ్మ, జరగబోయేది చెప్తానమ్మ.
కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తా.
కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తానమ్మ.
మన్నెంకొండ వెంకన్న సాక్షిగా చెప్తా.
మన్నెంకొండ వెంకన్న సాక్షిగా చెప్తానమ్మ.
సోది చెప్తానమ్మ.
సోది చెప్తానమ్మ, సోది.
మళ్ళీ చెప్పు. సోది చెప్తానమ్మ, సోది.
సోది చెప్తానమ్మ.
ఈ ఆంటీని పిలుచుకో.
లేవాలి, లేవాలి. ఇప్పుడు చెప్పమ్మా.
కూర్చోబెట్టుకో.
మంచి కూర్చో, మంచి కూర్చో.
నువ్వు కూర్చో.
ఈ తల్లి లొడాబిడ మాట్లాడుతుంది.
మైక్ పెట్టండి ఇప్పుడు. మైక్, మైక్.
మంచి కూర్చో, మంచి
మైక్ పెట్టండి.
సిట్రైట్ కూర్చో, ఏం కాదు. సిట్రైట్ కూర్చో, మంచిగా కూర్చో, ఏం కాదు. అటు తిరుగు, ఆంటీ కలి చెప్పు.
ఈ తల్లి లొడాబిడ మాట్లాడుతుందమ్మా. కడుపులో ఏమీ దాచుకోకుండా కక్కేస్తుందమ్మా. చిన్నోడు పనికి అంటే ఒప్పుతారే తల్లి, పెద్దోడు పనికి అంటే తప్పించుకుంటాడే తల్లి. నీ మొగుడు మంచి పనోడే తల్లి.
వినాలి, ఎవరు సౌండ్ అల్లరి చేయదు. ఇప్పుడు చూడండి కథ, అస్సలు కథ ఉంటుంది ఇక.
ఈ తల్లి అదృష్ట జాతకురాలివే తల్లి. నీ బిడ్డ మొహంలో లక్ష్మీదేవి కలుందే తల్లి. నీ కొడుకు తండ్రిలానే మంచి లీడర్ అవుతాడే తల్లి. నీ మొగుడు కడిగిన ముత్యమే తల్లి.
ముత్యం సార్ పేరు మారుస్తున్నాం, ముత్యం సార్.
లతమ్మ రామ్మ.
అమ్మ హేమలత రామ్మ.
లేదు, కానీ కానీ.
అమ్మ లతమ్మ రామ్మ.
నేనే పేరు మార్చి పెద్ద మనిషి కదా ఆమె, చిన్నపిల్ల.
కరెక్ట్.
చేయవచ్చు, చేయవచ్చు.
ఈ తల్లిని చూస్తే అడవిలో జింక పిల్లలలాగానే గుర్తొస్తాయే తల్లి. చెంగు చెంగు అని దునుకుతుందే తల్లి. నీ కొడుకు కాళ్ళు తిప్పుతాడే తల్లి. నీ బిడ్డ డాక్టర్ అవుతాడే తల్లి. నీ ముగ్గురు ఆల్రౌండరే తల్లి.
Super super.
అమ్మ శ్రీదేవమ్మ రామ్మ.
ఇంకా ఏం చెప్పనే తల్లి? నీ మొగుడు డాన్సరే తల్లి. నీ బిడ్డ వేరే దేశం పోయిందే తల్లి. నీ కొడుకు మంచి చదువులు చదువుతాడే తల్లి. అమ్మ రేణుకమ్మ రామ్మ.
సార్ గురించి జర గట్టిగా చెప్పు. మీ గుట్టు రట్టు చేస్తారా అమ్మా? గుట్టు రట్టు.
చేయి, చేయి, చేయి.
చెప్పాలంటే చాలా ఉంది ఈ తల్లి గురించి. ఇంకా ఏం చెప్పాలి తల్లి? చెప్పాలంటే చాలా ఉందే తల్లి. నీ మొగుడు కళాకారుడే తల్లి. నీ కొడుకు సంగీత విద్యార్థుడే తల్లి. నీ బిడ్డ బంగారు తల్లే తల్లి. ఇంకా పోయేస్తనే తల్లి.